గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ మాసం ఫలితాలు తెలుసుకుందాం. ఆగస్టు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మాస ఫలితాలు తెలుసుకుందాం. యత్కటాక్ష సంపాసన విధిం సేవక సకలార్థ సంపద సంతనూతి వచనాంగ మానసే స్వాం మురా హృదయస్మిదే. నమస్తే మహామాయే శ్రీపీఠే స్వరూపయతే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమస్తుతే. మనకి రేపు వచ్చే ఈ నెల జూలై 26 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. అందరు కూడా శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు చక్కగా నిర్వహించుకుంటారు. అందుకే అందరికి కూడా బాగుంటుంది. శ్రావణ గౌరి, మంగళగౌరి నోములు, శ్రావణ శుక్ర నోములు చక్కగా ఆచరించండి. అమ్మవారి కృపాకడ ఎల్లవేళ అందరికీ ఉంటాయి. అందరూ చక్కటి అమ్మవారి శ్లోకాలు స్మరించుకుంటూ అమ్మవారి పూజ చేయండి. ఏ శోచన సమస్య వచ్చినా తీరిపోతుంది. అది కూడా కాకుండా శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు మన శనగలు అందరికీ ఇస్తాం. శనగలకు ఎవరు గురువు అధిపతి. అందుకని మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో ఏ భయాలు అక్కర్లేదు. శ్రావణ మాసం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. వర్షాలు పడతాయి, వాతావరణంలో మార్పులు వస్తాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా చక్కగా కొత్త కొత్త చీరలు కట్టుకొని, నగలు పెట్టుకొని మంచిగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ నోములు చేసుకోండి. శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ, మహిళలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా అందరూ ఈ శ్రావణ మాసాన్ని సంకల్పతో చక్కగా నిర్వహించుకోండి, బాగుంటుంది. అలాగే మనం ఆగస్టు 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు మాసాలు తెలుసుకుందాం. తదుపరి simha rashi. ఈ simha rashi వాళ్ళకి ఆటోమేటిక్ గా ప్రతి పని కూడా అనుకున్న అయిపోతుంది. ఎందుకంటే రవి మంచి యోగప్రదంగా ఉంటారు వీళ్ళకి. simha rashi అంటేనే రవి, సూర్య భగవానుడు. తేజవంతులు, తేజవంతమైన పద్ధతిగా ఉంటారు. పిల్లలు కూడా మంచి ఆకర్షణంగా ఉంటారు. చూడండి, సింహలగ్నం వాళ్ళని చూస్తే భయపడతారు. అమ్మో సింహలగ్నం అనేటువంటి చూడగానే భయపడతారు. కానీ వాళ్ళు చాలా మెతగ్గా ఉంటారు. కానీ మంచి పద్ధతి అన్ని ఉంటారు. ప్రతి కూడా నమ్మకంగా ఉంటారు. 10 మందిని రాబట్టుకుంటారు. మంచి ఆలోచనతో వ్యవహరిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వీళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో ఫర్దర్గా ఏం చదువుదామా, అదే ఎడ్యుకేషన్ పెడదామా అని ఆలోచనలు వస్తూ ఉంటాయి. వచ్చినా వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పుడు మాత్రం అర్ధాశ నడుస్తుంది కాబట్టి అనుకున్న పనులు చేయలేకపోవచ్చు. చేయలేకపోయినప్పుడు కూడా భయపడకండి. నిదానంగా అయినా సరే మంచి యోగప్రదంగా ఉంది, మంచి అదిగా ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే కళత్వ స్వామి కూడా చాలా బాగుంటుంది. అందరూ కూడా హ్యాపీగా ఉంటారు, భార్యాభర్తలు కూడా. విద్యార్థుల్లో చదువుల్లో మాత్రం శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టేటప్పుడు కూడా అనుకున్న సబ్జెక్టు మనం చదవాలి, దీనిలోనే పైకి రావాలని ధ్యేయం పెట్టుకోండి. చేరేటప్పుడే కొంచెం ఆలోచించుకోండి, మనం చదివే చదువు సబ్జెక్టు మనం నచ్చుతుందా నచ్చదా, లేకపోతే అనవసరంగా డబ్బులు వేస్ట్ అవుతున్నాయని గ్రహించుకొని మాకు నచ్చిన సబ్జెక్టే చదువుకోండి. చదువుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. అంతేగాని ఏదో సీట్ వచ్చేసింది కదా అని చదువుకొని అది రాక చివరికి పేపర్స్ మిగిలిపోయి ఇబ్బంది పడకుండా ఉండండి simha rashi వాళ్ళు. ఇవన్నీ కూడా simha rashi వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి ఈ సమస్యలన్నీ ఎదురవుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు అప్పుడప్పుడు ప్రతిదీ గొప్పలు పోతుంటారు. గొప్పలు పోవటం, మాకేంటిలే అనే ధీమా ఉండటం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో కూడా పెద్దలు గౌరవిస్తారు, కానీ కొన్ని విషయాల్లో వాళ్ళ మీద అశ్రద్ధగా, వాళ్ళ మీద అనవసరంగా మాట్లాడటం కూడా జరుగుతూ ఉంటుంది. భార్యతో కూడా చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి జరుగుతాయి నెలంతా. అంతేగాని సమస్యలు అంటే ఏమీ లేవు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము అన్నపూర్ణ అష్టకాన్ని పూజ చేసి చదవండి, అమ్మవారిని పూజ చేసుకోండి, శ్రీ లక్ష్మీ నారాయణ లక్ష్మీనారాయణ స్వామిని పూజ చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. ఏదైనా దోషాలు ఉంటే రెమెడీ చేసుకోండి. దోషాలు ఉన్నాయి కదా అని అలా వదిలేయకండి. అలా వదిలేసినట్టయితే చికాకు అనేది పెరుగుతూనే ఉంటుంది, తగ్గదు. ఆ దోషాలకి దానాలు చేసుకోవటము, ఆ గ్రహానికి ఏ దోషం ఉందో కనుక్కొని దానం చేసుకోవటము, ఇట్లాంటివన్నీ హోమాలు చేసుకోవటం, ఇవన్నీ చేసినట్లయితే ఈ simha rashi వాళ్ళకి ఈ నెలంతా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ నెల ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక దోషం ఉంది. ఈ దోషం 6 రాశుల వాళ్ళకి దోషాలు బాగా ఎక్కువగా ఉన్నాయి, మిగిలిన 6 రాశి వాళ్ళు పర్వాలేదు బాగానే ఉన్నాయి. దోషాలు ఉన్నప్పటికీ కూడా భయపడకండి, పరిహారం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళకి గ్రహబంధన దోషం, రాహుకే దోషం బాగా నడుస్తున్నాయి. ఈ దోషాలతో వివాహాలు కావటం లేదు, ఉద్యోగాలు రావటం లేదు, అన్ని సమస్యలుగానే ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఈ దోషాలకి ప్రతి ఒక్కళ్ళు కూడా రాహుకే దోషానికి శాంతి హోమం చేయించుకోండి, నవగ్రహ శాంతి హోమం చేయించుకోండి. చేయించినట్లయితే గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఎందుకంటే టైం బాగాలేదనుకున్నప్పుడు ఏదైనా పరిహారం చేసుకోవాలి, చేసుకుంటేనే మన దాని తగ్గ ఫలితం లభిస్తుంది. అందుకని గ్రహాలు అన్ని గ్రహాల్లో 12 రాసుల వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది. 6 గ్రహాలకి ఏలినాటి నడుస్తుంది, కొన్ని గ్రహాలకి టైం అయిపోయింది, ఏలినాటి సమయం అయిపోయింది. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగా అంటం లేదు. ఎందుకంటే ఎవరికైనా దోషం దోషమే, కానీ ఇంకో దోషం పట్టుకుంటుంది కదా, రాహుకే దోషం వచ్చేసింది కదా. అందుకే దానికి కూడా రాహుకే దోషానికి పరిహారం చేసుకోండి, అతని అభిషేకం చేయించుకోండి స్వామివారికి, దాంతో శాంతి హోమం చేయించుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు ఆగస్ట్ మాస ఫలితాలు తెలుసుకున్నాం కదా. మళ్ళీ వచ్చేదా కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు మంచి టైం. గ్రహాలు 12 రాశుల వాళ్ళలో కూడా కన్యారాశి వాళ్ళు చాలా టాప్ లో ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
కొన్ని ఇబ్బందులు ఉన్నా భయపడకండి. అన్ని గ్రహాలు కూడా మన సపోర్ట్ గానే ఉన్నాయి. ఏ గ్రహం కూడా ఇబ్బంది పెట్టదు. ఇబ్బంది పెట్టలేదని కూడా ఆలోచించుకుంటూ కూర్చోకండి. దాన ధర్మాలు ఎక్కువ చేస్తుంటారు. అతి తనకు మించిన ధర్మం చేయకూడదు. తనకు మన ధర్మం చేస్తే చివరికి మనకు మిగిలినది ఏముంది? అందుకని దానాలు చేసేటప్పుడు కూడా ఆలోచించుకోండి. ఎవరు అడిగితే వాళ్ళకి దానాలు చేయటం, అప్పులు ఇవ్వటం అన్ని చేయకండి. చేసినట్టయితే కన్యారాశి వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. దైవారాధన చేస్తుంటారు. ఎవరైనా ఏదైనా అడిగారంటే మాత్రం కాదనరు. మంచి బుద్ధి, మంచి జ్ఞానం, మంచి గుణశీలు, చదువుల్లో మంచి ఆరితేరుతారు. మంచి మంచి జ్ఞానులు, ప్రతిదీ కూడా మంచి జ్ఞానంగా ఆలోచిస్తారు. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు వీళ్ళు. అన్ని విధాలు కూడా వీళ్ళు చాలా బాగుంటుంది. చేసే ఉద్యోగంలో కూడా మంచి పేరు పెట్టి గడిస్తూ ఉంటారు. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వ్యాపారస్తులకు కూడా పెసలు, కందులు ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తాయి. నవధాన్యాల వ్యాపారం వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి మాట చాలా సులువుగా ఈజీగా మాట్లాడతారు. మాట తీరు కూడా చాలా హ్యాపీగా మాట్లాడతారు. వాళ్ళతో మాట్లాడాలని అనిపిస్తే కానీ వాళ్ళతో మాట్లాడితే విసుగ్గా ఉంది అనుకోవడం కూడా ఉండదు. కన్యారాశి వాళ్ళకి అంత అభిమానంగా ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఏది చేసినా కూడా 10 మందికి పెట్టాలి, 10 మందిని గౌరవించాలి, 10 మందితో ఉండాలి అంటారు. కానీ ఎవరైనా తిట్టినా సరే మనల్ని కాదులేని పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ నేచర్ని కన్యారాశి వాళ్ళ ఒక్కరే ఉంది. అందుకని ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు. కానీ అయితే అన్ని బాగున్నా కూడా కొంచెం వీళ్ళకి మనశ్శాంతి ఉండదు. కొంచెం ఒకవేళ మనసులో పడిందంటే దాని గురించి ఎక్కువ థింక్ చేస్తూ ఉంటారు. థింక్ చేసి బాధపడేదానికంటే జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎందుకంటే అనారోగ్యం తొందరగా రాదు. వచ్చిందంటే చాలా పెద్ద పెద్ద అనారోగ్యాలు వస్తాయి, ఇబ్బంది పడతారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ నిత్యము అమ్మవారి స్మరణ చేయండి, లలితా సహస్ర పారాయణ చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ గురు మహర్దశ, గురు ఏనాడు గురు మహర్దశ నడుస్తుంది, ఏనాడు నడుస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, బాగుంది. కానీ వీళ్ళకి ఎందుకంటే ఏదో ఒక ఆలోచనతో అప్పుల భారం పెరిగిపోతుంది, రుణాలు తీర్చలేకపోతూ ఉంటారు, రుణ బాధ కూడా అధికంగా ఉంటుంది. ఆర్థికంగా డబ్బు సమయానికి అందక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వివాహాలు చేస్తారు, అవి కూడా అప్పులు తీరక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ పనిలో చేసే పని మీద ధ్యాస పెట్టకుండా అనవసరంగా ఉద్యోగం చేస్తూ కూడా ఏదో ఇబ్బంది పడుతూ పైవాళ్ళు తిట్టుకుంటూ మనకి ఆ ఉద్యోగం చేయలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ మీనరాశి వాళ్ళకి గురుబలం ఉన్నా కూడా కొంచెం చికాకులు ఉన్నాయి. చికాకులు భయపడకండి. అన్ని విధాలా కూడా గ్రహాలు మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది అంటూ ఏం లేదు మీనరాశి వాళ్ళకి. వివాహాలు కూడా ప్రయత్నం చేయండి, మంచి మంచి సంబంధాలు వస్తాయి, పెళ్లిళ్ళు అయిపోతాయి. నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి, ఉద్యోగం అనుకోకుండా వస్తాయి, బాగుంటుంది. పారిశ్రామికవేత్తలకు కానీ ఇక్కడ చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గురువు మంచి యోగంగా ఉంటారు. ఈ గురువు వల్ల ఏది చేసినా కలిసి వస్తుంది. దేవాలయాలు వాటికి కూడా డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. విద్యాలయాలకి, దేవాలయాలకి మంచి మంచి అనాథ శరణాలు కట్టిస్తుంటారు. పేదవాళ్ళని బాగా చూసి బాగా చేయటం వల్ల ఈ నెలంతా వాళ్ళకి మంచి యోగప్రదంగా ఉంటుంది. దాన ధర్మాలు ఎప్పుడు చేసినా సరే మనకి మంచి కలిసి వచ్చే టైం. అందుకని దాన ధర్మం అనేది లేదని కూడా చేస్తూ ఉండండి. ఉన్న దాంట్లోనే ఒక గుప్పెడు పెట్టినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మీనరాశి వాళ్ళకి ఏళ్ళనాటి దోషంలో ఉన్నప్పటికీ కూడా ఈ మీరు చేసుకుంటూ ఉండండి. దైవ కార్యక్రమాలు చేసినట్టయితే అన్ని విధాలా బాగుంటుంది. దాంతోపాటు శనికి తైలాభిషేకం చేయించుకోండి. గురువుకి ప్రతి గురువారం నాడు స్వామివారికి అభిషేకం చేయించండి. ఆవు పాలతో చేస్తే ఆవు పాలు అభిషేకం చేయించండి. శనగల్ని ఆనేసి స్వామివారికి ఆ శనగల్ని శుభ్రంగా మాలగా గుచ్చి స్వామివారి మెడలో వేయండి. వేసినట్లయితే ఏ దోషాలన్నా తొలగిపోతాయి. మీనరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఇబ్బంది అంటూ ఉండదు.